హలో అండి, welcome back to busy house wife. ఈరోజు మేము మా సొంత ఊరు వెళ్తున్నామండి. మా ఊరు వెళ్ళే దారిలో నల్లమల ఫారెస్ట్, అలాగే అరటి తోటలు ఉంటాయండి. ఈ అరటి తోటలు ఉన్న దగ్గర అరటి గెలలు చాలా తక్కువ రేటుకి అమ్ముతారు. వాళ్ళు చెప్పిన రేటుని కూడా మనం ఇంకా బేరం అడిగి తీసుకోవచ్చు. అవన్నీ మీకుతో షేర్ చేస్తానండి. అలాగే గిద్దలూరులో బజ్జీలు చాలా బాగుంటాయండి, అది కూడా మీకు చూపిస్తాను. అలాగే మా ఊరు వెళ్ళే దారిలో ఏ ఏ ఊర్లు వస్తాయి అవన్నీ కూడా మీతో చూపిస్తాను. రండి, చూస్తూ వెళ్తూ మాట్లాడుకుందాము. లగేజ్ అంతా కూడా కార్లో పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయామండి. ఈ కనిపించే ఈ బ్రిడ్జ్ నూనెపల్లి బ్రిడ్జ్ అంటారండి. నంద్యాలలో ఇది ఒక ఫేమస్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ ఎక్కి దిగిన తర్వాత గిద్దలూరు సైడ్ వెళ్ళాలండి మా ఊరు వెళ్ళాలంటే. ఈ గిద్దలూరు సైడ్ వెళ్తూ ఉంటే గాజులపల్లి అనే ఒక పల్లెటూరు వస్తుందండి. ఆ ఊరు దాటిన తర్వాత ఇలాగా రోడ్ సైడ్ పాకల్లో అరటిగెలలు అమ్ముతూ ఉంటారు. ఈవినింగ్ టైం అయిపోయింది కదండి, అందుకే ఎక్కువగా లేవు. మార్నింగ్ టైం కనుక వచ్చామంటే ఈ పాకలంతా కూడా అరటిగెలలు అమ్ముతూ ఉంటారు. ఒక దగ్గర మన బేరం కుదరకపోయినా ఇంకో దగ్గర అయినా కూడా చూసి బేరం అడిగి తీసుకోవచ్చు. లేదు, చిన్నయ్యేగా, చిన్న అరటికాయలు ఎక్కువ చెప్తున్నావు. నేను మొన్న నెల క్రితమే ఇంతకంటే పెద్ద గెల 100 రూపాయలు చేసి తీసుకున్నా. ఇవి పండు ఎక్కువ నిలవ ఉండవు కదా.
బాగున్నాయమ్మా, గట్టిగా ఉన్నాయి కాయలు బాగా.
చెప్పు, ఇదే రేట్ చెప్పు, ఎంతకిస్తావు?
చెప్పు అమ్మా, నువ్వే రేటు. రెండు బొమ్మలు రూపాయలు బాగున్నాయమ్మా.
బానే ఉన్నాయా? ఎండకు కవిలినట్లున్నాయి.
లేదు లేదమ్మా, కాయలు బాగున్నాయి.
70కి ఇవ్వు.
70కి తక్కువ.
లేదు, చిన్న కాయలు అవి చూడు అసలు ఎంత ఉన్నాయో, చిన్న చిన్నగా ఉన్నాయి కదా.
70కి తక్కువ 70 రూపాయలు
చిన్న కాయలేగా, చెప్పు 70కి ఇవ్వు.
80 తల్లి, 80 రూపాయలు
లేదు లేదు, 70.
70 రూపాయలేనమ్మా.
ఇదెంత?
150 అమ్మ, 150 అట్లా.
ఇది 150యా?
అందుకే
అది ఇది రెండు తీసుకుంటా, రేట్ చెప్పు.
250 బొమ్మలు ఇంకా సరిపోతాయిలే.
లేదు లేదు, ఏ ఎక్కువ చేస్తున్నావు నువ్వు. లేదు,
ఉందా అంతే, నువ్వు చెప్పు ఏముంది ఇంకా.
200 చేసి రెండు.
200 రావుతాయి నాకేమల్లే.
ఈ పండి కూడా ఉన్నాయి, ఇవి ఈ ఎండలకు అసలు రేపటికే వాడిపోతాయి.
ఏం కాదు, పని చేసినది కాదు, ఏం కాదు, ఏం కాదు,
అవేమో చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవేమో రేపటికే కమిలిపోతాయి ఈ ఎండలకి.
ఏం కాదు, ఏం కావు, బ్రహ్మాండంగా ఉంటాయి.
200కి ఇవ్వు.
అందరికీ రాస్తుంది, నాకేమన్నా.
లేదు లేదు, వస్తాయి లే, ఇవ్వు. ఫైనల్గా అంతే, 200 ఇస్తే తీసుకుంటా. నేను నెల క్రితం తీసుకున్నా, అందుకే నేను ఎంత గట్టి.
అంటే ఇప్పుడు తీసుకుంటాం మరి.
మరి చెప్పు, ఇస్తే తీసుకుంటా.
రావాలమ్మా 200.
ఇప్పుడు అక్కడ ఆయన 100కి ఇస్తానంటే నేను 70 అన్నా, నువ్వు మరి 170 చెప్తున్నావే.
100కు రావు, 100కు రావు.
100కి ఇస్తానన్నాడు ఆయన, ఇస్తానన్నాడు.
100కి ఇస్తానంటే
ఇంతే సైజు కాయ, ఇంతే గెల.
సరే తీసుకో.
వందకి ఏడ ఇస్తారు అంత కాయ?
చిన్న కాయలేగా సైజు. ఇప్పుడు ఇస్తానన్నా నేను. ఇంకోటి కూడా అడిగా, రెండోది కూడా. అది ఇది కలిపి 200కి అడిగాను. ఆయన ఇంకొక 20 ఇవ్వమ్మా అన్నాడు. కుదరక వచ్చా నేను. ఇంకా పచ్చి లేవా? ఇంక ఇదేనా ఉంది? సరే, ఇంకోటి ఇంకో దగ్గర తీసుకుందాంలే. ఇవి రెండు కలిపి కూడా 170కి తీసుకున్నానండి. చూసారా, ఇదే గెల్లు మనం మార్కెట్లో కొనాలంటే ఒక్కొక్క గెలే 300-400 ఉంటుంది. కానీ ఇక్కడ నాకు 170 రూపీస్కే రెండు గెలలు వచ్చినాయి.
ముందు బేరం అడిగిన 70 రూపీస్ గెల, అలాగే రెండోసారి బేరం అడిగిన 100 రూపీస్ గెల రెండు తీసుకున్నానండి. ఇక ఇక్కడ నుండి కోతులు ఉంటాయండి. కానీ ఇప్పుడు సాయంత్రం అయిపోతుంది కదండి, కోతులన్నీ వెళ్ళిపోయాయి. ఈ కోతులు ఉంటాయి కాబట్టి ఇక్కడ చాలా మంది పండిన అరటి గెలలు తీసుకొని ఈ కోతులకి వేస్తూ ఉంటారు. ఈవినింగ్ టైం అయిపోయింది కదా, కోతులు ఉండవని నేను తీసుకోలేదండి. ఇంక ఇక్కడ నుండి అసలు కోతులు ఏమీ లేవు. చూసారా, ఇక ఇక్కడ నుండి ఫారెస్ట్ స్టార్ట్ అయిపోయిందండి. మామూలుగా డే టైం అయితే ఈ రోడ్ అంతా కూడా కోతులు మందలు మందలుగా ఉంటాయి. అలాగే ఈ ఫారెస్ట్ అంతా కూడా ఎండల వల్ల చెట్లన్నీ కూడా ఎండిపోయి ఇలా కనిపిస్తుంది. కానీ వర్షాకాలంలో వస్తే చాలా బాగుంటుందండి, గ్రీనరీగా అంతా కూడా పచ్చగా వెదురు చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ వెదురు చెట్లు చాలా అందంగా ఉంటాయి కదండి. ఈ కనిపించే ఈ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది కూడా నేను ఒక ఫుల్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. చూసారా, ఈ కనిపించేది చెక్ పోస్ట్ అండి. ఫారెస్ట్ ఎంటర్ అయిన దగ్గర నుండి ఇలాగా చెక్ పోస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ నుండి డీప్ ఫారెస్ట్ ఉంటుందండి. ఇప్పటి వరకు కూడా మనకి ఫారెస్ట్ వస్తుంది. కాకపోతే ఏంటంటే అది కొంచెం మధ్య మధ్యలో ఊర్లు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ నుండి పెద్దగా ఊర్లేమి కనిపించవండి. మళ్ళీ మనం ఈ ఫారెస్ట్ అంతా ఎండ్ అయ్యాక మాత్రమే మనకి ఊర్లు కనిపిస్తాయి. ఈ చెక్ పోస్ట్ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ అండి. పెద్ద ఎక్కువ కాస్ట్ కూడా ఏమి ఉండదు. అలాగే ఇది అంతా కూడా కొండ మీద అండి. అంటే మనం కొండ మీదుగా వెళ్తూ ఉంటాము. చిన్న ఘాట్ రోడ్ లాగా కూడా ఉంటుంది. కామన్ గా ఏ ఘాట్ రోడ్ అయినా ఎక్కడమో దిగడమో ఏదో ఒకటే ఉంటుంది. కానీ ఈ నల్లమల ఫారెస్ట్ ఘాట్ రోడ్ మాత్రం మనం కొండ ఎక్కి దిగాలండి. అంటే ప్రతిసారి కూడా మనం ఎక్కడం దిగటం రెండు అవుతూ ఉంటాయి. చూసారా, ఫారెస్ట్ లోకి ఎంటర్ అయిపోయామండి. కానీ మామూలుగా ఈ కెమెరాలో మీకు లైటింగ్ కనిపిస్తుంది, కానీ విడిగా చీకటిగా ఉందండి. అంటే దాదాపు 7 అవుతుంది, అందుకని లైట్ గా చీకటి పడిపోయింది. ఎండాకాలం మూలన కొంచెం అన్నా లైటింగ్ కనిపిస్తుంది. అదే చలి రోజులైతే బాగా చీకటి అయిపోదును. చూసారా, ఘాట్ రోడ్ అండి ఇది.
పెద్దగా ట్రాఫిక్ ఏమీ ఉండదు కానీ ఘాట్ రోడ్డు కూడా మరీ అంత డేంజరస్గా ఏమీ ఉండదండి. అలాగే అక్కడక్కడ మనకి బ్రిడ్జిలు కూడా కనిపిస్తాయండి. అంటే బ్రిటిష్ కాలంలో కట్టిన బ్రిడ్జ్, అలాగే ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న బ్రిడ్జ్ రెండు కనిపిస్తాయి. మేము ఇలాగ వెళ్తూ ఉంటే ఈ చీకట్లో ఈ కొండ మీద ఇలాగ దారిలాగా లైటింగ్ పెట్టినట్లు కనిపిస్తుందండి. ఇదేంటి మాకు తెలియకుండా అంటే ఏదన్నా కొండ మీద టెంపుల్ ఉందా, టెంపుల్ కి ఏదన్నా తిరునాళ్ళ వల్ల లైటింగ్ పెట్టారా అని అనుకుంటూ వస్తున్నాము. తీరా కిందకి దిగాక చూస్తే తెలిసిందండి, ఇదేమి లైటింగ్ కాదు, మంటలండి. అంటే అడవి అలాగా దారుల్లాగా కాలుతూ వస్తుంది. చూసారా, ఇదంతా కూడా మంటలండి. కింద నుండి ఉంది, మాకు కిందకి దిగాక తెలిసింది ఇది మంటలని. పైనుండి చూసి ఇదేదో టెంపుల్ ఏమో దారేమో అనుకుంటూ వస్తున్నాము. కానీ ఇలాగ ఎందుకు మండుతుందో అర్థం కాలేదు. ఎవరైనా కావాలని పెట్టారా లేదంటే అడవులు అంటే ఎండలకి మండుతుందా తెలియలేదు. అలాగా ఫారెస్ట్ లో నుండి బయటకు వచ్చాక మధ్య మధ్యలో చిన్న చిన్న పల్లెటూర్లు తగులుతాయండి. అవన్నీ దాటి వచ్చాక గిద్దలూరు తగులుతుంది. అంటే గిద్దలూరు ఒక మాదిరి టౌన్ లాగా ఉంటుందండి. నేను మా ఊరు వెళ్ళే దారిలో చాలా పల్లెటూర్లు ఉన్నాయి కానీ అవన్నీ మెన్షన్ చేయట్లేదు. ఓన్లీ మెయిన్ మెయిన్ టౌన్స్ ఉన్నాయండి, వాటిని మాత్రమే చెప్తున్నాను. ఆ టౌన్స్ బట్టి మాది ఏ ఊరో మీరు గెస్ చేయండి. చూసారా, గిద్దలూరు వచ్చేసి బజ్జీలు తీసుకున్నానండి. ఇక్కడ బజ్జీలు చాలా బాగుంటాయండి. క్రిస్పీగా, మెత్తగా, అలాగే స్పైసీగా చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఈ దారిలో వెళ్తున్నానంటే ఖచ్చితంగా ఈ బజ్జీలు అనేది టేస్ట్ చేయాల్సిందే, అంత బాగుంటాయండి. అలా అటు స్పైసీగా ఉంటాయి, ఇటు మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. బజ్జీలు స్పైసీగా ఉన్నాయి కదా, ఆ స్పైసీ తగ్గించుకోవడం కోసం మళ్ళీ కూల్ కూల్గా ఫలూదా తీసుకున్నాను. మా జర్నీ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. మధ్య మధ్యలో ఆగుతూ అవి ఇవి కొనుక్కొని తింటూ జర్నీ బోర్ కొట్టకుండా టైం పాస్ చేస్తూ వెళ్తూ ఉంటాము. అందుకే మాకు 3.5 అవర్ జర్నీ కూడా 4 అవర్స్, 4.5 అవర్స్ పడుతుంది. నేను తీసుకుంది డ్రై ఫ్రూట్ ఫలూదా అండి. చాలా టేస్టీగా ఉంది. పెద్ద కాస్ట్ కూడా ఏం కాదండి, 70 రూపీస్ ఏమో పడింది. చాలా బాగుంది. ఈ కారం మీద ఈ చల్ల చల్లగా స్వీట్గా ఈ ఐస్ క్రీమ్ తింటూ ఉంటే చాలా హాయిగా అనిపిస్తుంది కదా. ఇలాగా ఈ గిద్దలూరులో దాదాపు అరగంట టైం వేస్ట్ చేసేసామండి. తర్వాత ఇవన్నీ టేస్ట్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ వచ్చే ఊరేంటంటే బేస్తవారపేట అండి. గిద్దలూరు నుండి బేస్తవారపేటకు కూడా పెద్ద డిస్టెన్స్ ఏమీ ఉండదండి. ఒక 20-25 అలా ఉంటుంది అనుకుంటాను.
ఈ బేస్తవారపేటలో దగ్గర నుండి 2 రూట్లు డివైడ్ అవుతాయండి మా ఊరు వెళ్ళడానికి. ఒకటి బేస్తవారపేట కొండ మీదుగా వెళ్తాము, అలాగే రెండోది మార్కాపురం మీదుగా వెళ్తామండి. ఇవి 2 రూట్లు కూడా పొదిలి దగ్గర కలుస్తాయండి. కాకపోతే డే టైం అయితే బేస్తవారపేట కొండ మీదుగా వెళ్తాము. నైట్ టైం కాబట్టి అటు ట్రాఫిక్ కానీ ఏమీ ఉండదండి. నైట్ టైం కొంచెం భయంగా ఉంటుంది కాబట్టి మేము ఈ జర్నీని మార్కాపురం మీదుగా వెళ్తున్నాము. రిటర్న్ జర్నీలో నేను అది కూడా మీకు చూపిస్తాను. ఈ కనిపించేది బేస్తవారపేట దగ్గర టోల్ గేట్ అండి. ఇది కూడా పెద్ద కాస్ట్ ఏమి కాదు, 50 రూపీస్ అండి. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత ఒక ఫ్లైఓవర్ వస్తుందండి. ఈ ఫ్లైఓవర్ కింద నుండి వెళ్తే మనము కొండ మీదుగా వెళ్తాము. అలాగే ఫ్లైఓవర్ ఎక్కి దిగి వెళ్ళామంటే మార్కాపురం మీదుగా వెళ్తామండి. ఈ రోడ్ అంతా కూడా బాగుంటుందండి. అలాగే ట్రాఫిక్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందుకని జర్నీ కూడా చాలా బాగా సాగుతుందండి. ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే మనకి జర్నీ లేట్ అయిపోతుంది కదా, అందుకే మేము ఇవన్నీ కూడా ఈ సరదా వేషాలన్నీ వేస్తూ వెళ్తూ ఉంటాము. ట్రాఫిక్ పెద్దగా ఉండదు కాబట్టి. చూసారా, ఆ ఎదురుగా కనిపించే ఫ్లైఓవరే బేస్తవారపేటలో ఫ్లైఓవర్ అండి. ఈ ఫ్లైఓవర్ సైడ్ నుండి వెళ్ళి కిందగా వెళ్తే మనం బేస్తవారపేట కొండ రూట్కి వెళ్తామండి. ఆ రూట్ లో వెళ్తే మాకు 20 కిలోమీటర్స్ తక్కువ వస్తుంది. ఈ మార్కాపురం మీదుగా వెళ్తే 20 కిలోమీటర్స్ ఎక్కువ వస్తుంది. కానీ ఇది రోడ్ బాగుంటుంది. అలాగే నైట్ జర్నీకి ఇది సేఫ్ జర్నీ అండి. ఎవరైనా ఇటువైపు వచ్చే వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ మార్కాపురం మీదుగానే వెళ్ళండి నైట్ జర్నీ అయితే. ఇదంతా కూడా బేస్తవారపేట టౌన్ అండి. మనం ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత ఈ టౌన్ అంతా కనిపిస్తుంది. ఈ బేస్తవారపేట నుండి కంభం వస్తుందండి. అంటే బేస్తవారపేట తర్వాత వచ్చే టౌన్ కంభం అండి. ఈ కంభంకి బేస్తవారపేటకి జస్ట్ 10 కిలోమీటర్సే ఉంటుందండి. అలాగే కంభం కూడా ఒక ఫేమస్ అండి. అంటే కంభం చెరువు అనేది ఒక ఫేమస్. చాలా మంది మా సైడ్ ఒక సామెత వాడుతూ ఉంటారు కంభం చెరువు మీదుగా, ఎక్కువగా తినే వాళ్ళని అది కడుపా కంభం చెరువా అని అంటూ ఉంటారు. అంటే ఆ చెరువు అంత పెద్దగా ఉంటుందంటండి. నేను ఎప్పుడూ చూడలేదు. ఈ కనిపించేదే కంభం టౌన్ అండి. చాలా దగ్గరగా ఉంటుంది బేస్తవారపేటకి కంభంకి. ఈ కంభం దాటే తర్వాత మార్కాపురం అండి. కాకపోతే మార్కాపురం కూడా మనం ఊళ్ళోకి వెళ్ళమండి. మార్కాపురం బైపాస్ రోడ్ మీదుగా వెళ్తాము. అంటే మనకి టౌన్ అది ఏమీ కనిపించదు. మార్కాపురం అనేది టౌన్ లోకి వెళ్తే చాలా లేట్ అయిపోతుందండి. అంటే బైపాస్ రోడ్ ఉంది కదా, ఈజీగా వెళ్ళొచ్చు అనేసి మాక్సిమం ఎవరు కూడా టౌన్ లోకి వెళ్ళరు. ఊర్లో పని ఉంటేనే టౌన్ లోకి వెళ్తారండి.
ఇలాగా ఈ ఫ్లైఓవర్ కనిపిస్తుందండి. మార్కాపురం రోడ్డు డివైడ్ అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఈ ఫ్లైఓవర్ కనిపిస్తుంది. ఈ ఫ్లైఓవర్ కింద నుండి రైట్ సైడ్ కి వెళ్ళాలండి పొదిలికి వెళ్ళాలంటే. ఇంకా ఎక్కడ కూడా మార్కాపురం టౌన్ అనేది కనిపించదండి. టౌన్ లోకి వెళ్తే చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకని మేము ఎప్పుడు కూడా ఈ బైపాస్ రోడ్ లో నుండి వెళ్ళిపోతూ ఉంటాము. ఈ మార్కాపురం దాటిన తర్వాత వచ్చే టౌనే పొదిలండి. రెండు రూట్లు కూడా ఈ పొదిలి దగ్గర కలుస్తాయి. చూసారా, ఇదే పొదిలండి. అంటే మా బేస్తవారపేట కొండ మీదుగా వచ్చినా కూడా ఈ పొదిలే రావాలి, అలాగే మార్కాపురం మీదుగా వచ్చినా కూడా ఈ పొదిలికే రావాలి. డిస్టెన్స్ ఒక్కటే చేంజ్ అవుతుంది. అలాగే రోడ్లు కూడా మార్కాపురం సైడ్ బాగుంటుందండి. ఈ పొదిలి దాటిన తర్వాత చీమకుర్తి వస్తుందండి. కాకపోతే ఈ చీమకుర్తి కూడా టౌన్ లోకి ఏం వెళ్ళనవసరం లేదండి, బైపాస్ ఉంది. ఆ బైపాస్ మీదుగా వెళ్తే మనకి టైం సేవ్ అవుతుంది. చూసారా, మేము మా ఊరు వచ్చేసామండి. మాది ఏ ఊరు అనేది నేను ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఇదంతా అంటే నేను చెప్పిన ఊర్లను బట్టి మా ఊరు ఏంటనేది గెస్ చేయండి. అలాగే నేను ఇచ్చే హింట్స్ ఏంటంటే మా ఊరు ఒక టౌన్ అండి. అలాగే మాది జిల్లా హెడ్ క్వార్టర్ కూడా. మా ఊర్లో నాకు ఇష్టమైన ఒక ఫేమస్ రెస్టారెంట్ అండి ఇది. ఇక్కడ పరోటా చాలా బాగుంటుంది. ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ నాకు పరోటా అంటే చాలా ఇష్టం అండి. అందుకని కంపల్సరీ మా ఊరు వచ్చానంటే ఒక్కసారైనా ఇక్కడ పరోటా తిని వెళ్తాను. అంత టేస్టీగా ఉంటుందండి. నైట్ 10:30 అయిందండి. చూసారా ఈ టైంలో కూడా ఈ రెస్టారెంట్కి ఎంత ఫ్లోటింగ్ ఉందో. అలాగే నాకు ఇష్టమైన పరోటా తీసుకొని తిన్నానండి. మీ ఊరు వచ్చేసావు కదా, ఇంకా ఎందుకు బయట ఫుడ్ తింటావు అని అనుకుంటున్నారేమో. నేను వచ్చే సంగతి మా వాళ్ళకి అస్సలు తెలియదండి. సర్ప్రైజింగ్ గా వెళ్తున్నాము. అనుకోకుండా అర్జెంట్ పని పడి బయలుదేరామండి. ఎలాగో వెళ్తున్నాం కదా, చెప్పడం ఎందుకులే, సర్ప్రైజింగ్ గా వెళ్దామని బయలుదేరాము. ఇంతేనండి ఇవాళ ఈ వీడియో. మా ఊరు ఏంటనేది తెలిసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్ లో చెప్పండి. అలాగే హింట్స్ కూడా ఇచ్చాను కదా, వాటిని బట్టి ఇది ఏ ఊరు అనేది చెప్పండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు బాయ్.